పరికిబండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలిచిన ఠాగూర్ మోతిబాయి లక్ష్మణ్ సింగ్ నామినేషన్ దాఖలు కార్యక్రమం గ్రామంలో ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గ్రామ అభివృద్ధికి తమకు సహకరించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ జెడ్పీటీసీ నారాయణగౌడ్, మాజీ సర్పంచ్ పూల అర్జున్తో పాటు గ్రామస్తులు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నామినేషన్ ర్యాలీకి విశేష స్పందన లభించిందని గ్రామస్తులు పేర్కొన్నారు. లక్ష్మణ్ సింగ్ మాట్లాడుతూ గ్రామంలో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, ఇంకా ప్రజలకు అవసరమైన పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు.
నమస్కారం. మా మీద నమ్మకం పెట్టుకుని నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఇంకా చేద్దామని అనుకుంటున్నాము కాబట్టి బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించండి.
రానున్న ఎలక్షన్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు? మూడు విషయాలు చెప్పండి నన్ను.
రానున్న ఎలక్షన్లో పరికిబండ గ్రామ పంచాయతీ నుంచి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ రుణపడి ఉంటే మొదలుగా, మరియు బ్యాట్ గుర్తుకేసి మరింత ఏంటంటే మెజారిటీతో చూపించాలని కోరుకుంటున్నా. రెండో విషయం ఏంటంటే మా ఊరికి సమస్యలు అంటూ మొదటి వార్డు నుంచి అంటే రెండో వార్డులో ఉండే డ్రైనేజ్ ఎక్కడైతే ఉందో స్టార్టింగ్లో ఆ ఎంట్రన్స్లో ఉన్న డ్రైనేజ్ ఒక్కటి ఇంకొంత ఎమ్మెల్యే గారి సహకారంతో దానికి గ్రాంట్లు ఇప్పించడం జరుగుతుంది. మరియు రైల్వే చేరులో ఉన్నది ఇంకోటి ముందు ముందు ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేది ఉంది. ఆ కారిడార్లో ఈ లోకల్ వాళ్ళకు మన లోకల్ అయితే ఎవరైతే ఉన్నారో గ్రామస్తులకు ఫస్ట్ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు ప్రోత్సాహం కల్పిస్తాం. అందరికీ సపోర్ట్గా చేస్తాం. అందరి మధ్యలో ఉంది అభివృద్ధి పనులు చేసుకుంటామని కోరుకుంటున్నాం.
స్ట్రీట్ లైట్స్ కానీ
ఇప్పటి వరకు స్ట్రీట్ లైట్స్ కానీ మరియు గ్రామంలో సంఘసేవ పనులు అంటే ఇప్పుడు దాన సంస్కారాలకు కానీ ఏవైనా సరే CM camp relief fund ఏదైనా కానీ, మరియు మళ్ళా మన ఏది గ్రామాల్లో ఏది మెడికల్ క్యాంపులు వేయడం కానీ ఇలాంటివి జరిగినాయి.
relief fund,
ఇవన్నిటికీ కూడా ముందుండి నా చేయితో ఉండి నా అనుచరులు కానీ మళ్ళీ నా సహచరులు అందరు కలిసి మన పెద్దలు కూడా సహకారంతో గ్రామస్తుల సహకారంతో ముందు ముందు ఇంకా అభివృద్ధి పనులు చేసుకోవాలనుకుంటున్నాం.
యువతి యువకులకు కానీ ఏమైనా ఇప్పించేటట్టు చూస్తున్నారా?
యువతి యువకులకు ముఖ్యంగా మాకైతే ఇక్కడ ముందు బస్ అనేది రూట్ లేకుండే.
గ్రామ ప్రజలందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క అభ్యర్థిని మరి అతని యొక్క సేవ యువకుడు, ఫస్ట్ థింగ్ యువకుడు, అతను కూడా ఒక 4 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చాలా కూడా అంటే గుళ్ళకు కానీ లేకుంటే ఎవరైనా పూర్ పీపుల్ వెనుకబడిన తరగతులకు కానీ మళ్ళీ యువకులకు కానీ ఆయన అటువంటి సేవా కార్యక్రమాలు చేసిండు. అటువంటి కార్యక్రమాలు చేస్తుండు. మరి అదేవిధంగా ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా మరి నిస్వార్థంగా సేవ చేసుకుంటూ ముందుకెళ్తుండు. దాన్ని చూసి మేము కూడా మరి పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరికతోటి సామూహికంగా అందరం కూడా కలిసి ఏకగ్రీవంగా, అంటే ఒక మంచి తత్వం ఉన్నది కాబట్టి యువకుడు మరియు సంఘ సేవకుడు కాబట్టి మేమందరం కూడా ఇతన్ని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మరి ఇతనికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాం. మరి ఇతను కూడా మరి మా సహకారాలు తీసుకొని గ్రామాన్ని మరి అభివృద్ధి చేస్తాడని కోరుకుంటున్నాం. యువకులకు కానీ క్రీడా మైదానం కూడా ఇక్కడ లేదు. మరి అదేవిధంగా హైదరాబాద్కు మనోహరాబాద్ మండలం దగ్గర ఉంది. ఒక హై స్కూల్ బిల్డింగ్ ఇక్కడ లేదు. ఆ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయడానికి మా వంతు సహకారం చేస్తాం. అతను కూడా ప్రయత్నం చేయాలి. మరి గ్రామస్తుల అదొకటి. మరి యువకులకు అందరికీ కూడా క్రీడా మైదానం ఒకటి తేవాలి. ఇక్కడ ఏదైనా ప్లేస్ చూసుకొని వాళ్ళందరికీ కూడా మరి అన్ని రకాల సేవ చేస్తాడు, అన్ని రకాల సహాయాలు అందిస్తాడని కోరుకుంటూ మరి లక్ష్మణ్ సింగ్ మోతీబాయి గారికి గ్రామస్తులందరూ కూడా మరి వారి యొక్క ఓటు బ్యాటు గుర్తుకు వేసి మరి మన మన వార్డు మెంబర్లకు కూడా వాళ్ళందరూ కలుస్తారు, వాళ్ళకు కూడా ఓటు వేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బ్యాటు గుర్తుకే ఓటేయాలి, అందరూ కూడా బ్యాటు గుర్తుకు ఓటేసి లక్ష్మణ్ సింగ్ మోతీబాయి గెలిపించాలని కోరుతున్నాం.
అయితే పరికిబండ గ్రామంలో ఏదైతే సర్పంచ్ అభ్యర్థి లక్ష్మణ్ సింగ్ చేస్తున్న కార్యక్రమాలు ఏమైనా ఉంటే వివరంగా చెప్పగలుగుతారా? చెప్పండి, మీరు పేరుతో చెప్పండి.
మొట్టమొదటిగా నా పేరు డప్పు కృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ మనోహరాబాద్ మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు పరికిబండ నుంచి అభ్యర్థి మోతీబాయి లక్ష్మణ్ సింగ్ అని. ఆయన దాదాపు 4 సంవత్సరాల నుంచి మా పరికిబండలో బీదవారు కానీ ఏ వ్యక్తులైనా చనిపోతే వెంటనే స్పందించడం మొట్టమొదటిగా అది మాకు చాలా మంచిగా అనిపించింది. వెళ్ళి వాళ్ళను స్పందించి వాళ్ళకు తోచిన హెల్ప్ ఖచ్చితంగా చేసేవాడు. రెండవది యూత్ను గుర్తుపట్టి వాళ్ళను అభినందించి వాళ్ళకు ఏమేం కావాలనో ఖచ్చితంగా ప్రోత్సహించేవాడు. వాళ్ళకు ఎలాంటి అవసరతలున్నా ఖచ్చితంగా హెల్ప్ చేసేవాడు. స్కూల్లో కూడా పిల్లలకు, స్కూల్ పిల్లలకు జనవరి 26 కానీ ఆగస్టు 15కు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సహకరించేవాడు. ఇలాంటివి గుర్తుపట్టి ప్రోత్సాహం విషయంలో ముందుండేవాడు. పరికిబండలో వర్షాకాలంలో పొలాల కాడికి వ్యవసాయదారులు వెళ్ళినప్పుడు వాళ్ళకు ఛత్రులు లేకపోయినప్పుడు అవన్నీ గ్రహించి ప్రతి కుటుంబానికి ఛత్రి పంపిణీ చేసింది. ఇలాంటి కార్యక్రమాలు ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలను మేము పరికిబండ గ్రామస్తులము గుర్తుపట్టి ఖచ్చితంగా ముందుకు వస్తున్నటువంటి ఇలాంటి నాయకుడు మాకు కావాలి. ఆయనను మేము అభినందిస్తున్నాము. ఖచ్చితంగా బ్యాటు గుర్తుకు ఓటేసి ఈ మెజారిటీతో గెలుపు ఖచ్చితంగా ఉంటుంది, ఖాయం. ఆయనను మేము గెలిపించుకుంటాం. మాకు ఆయన సర్పంచ్గా ఉండబోతున్నాడు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాడు. ఎలాంటి మైనస్ పాయింట్లు ఉన్నా, ఎలాంటి ఇంకా చేయవలసిన పనులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. ఆయనను మేము గెలిపించుకుంటున్నాం.